భూతల స్వర్గంగా పేరుగాంచిన రామోజీ ఫిల్మ్ సిటీలో పండుగ సంబరాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. నవంబర్ రెండు వరకు వేడుకలు కొనసాగనున్నాయి. విద్యుద్దీపకాంతుల్లో రామోజీ ఫిల్మ్ సిటీ పర్యాటకులను కట్టిపడేస్తోంది. దసరా, దీపావళి పండుగ సంబరాలను ఆహ్లాదకర వాతావరణంలో ఆస్వాదించేందుకు సందర్శకుల కోసం ప్రత్యేక ఏర్పాట్లు చేశారు.
ప్రపంచ ప్రఖ్యాత రామోజీ ఫిల్మ్ సిటీలో అంగరంగ వైభవంగా ఫెస్టివల్ కార్నివాల్ సంబరాలు కొనసాగుతున్నాయి. లైవ్ షోలు, ప్రత్యేక వినోద కార్యక్రమాలు, పచ్చటి ఉద్యానవనాలను చూసి పర్యాటకులు మంత్రముగ్ధులవుతున్నారు. మ్యూజికల్ గార్డెన్లో వివిధ ఆకృతులకు రంగురంగుల విద్యుత్ దీపాలు అలంకరించారు. ఆ అలంకరణలకు పర్యాటకులు అమితంగా ఆకర్షితులవుతున్నారు. ఫిలిం సిటీలో బాహుబలి సహా పలు సినిమా సెట్లు, అద్భుత కట్టడాలు తిలకించి ఆనంద డోలికల్లో విహరిస్తున్నారు. స్టంట్స్ షో, రైడ్లు చిన్నారుల్ని ఆకట్టుకుంటున్నాయి. విలక్షణమైన వివిధ రకాల ప్రాంతీయ వంటకాల రుచుల్ని పర్యాటకులు ఆస్వాదిస్తున్నారు.
ఇక్కడ ఫిలిం సిటీ చూస్తే చాలా బాగుంది, చాలా ఎగ్జైటింగ్గా ఉంది. అన్ని సెటప్స్ బాగున్నాయి. ఇంకా ఎలా తీస్తారు సినిమా ప్రాసెస్, మొత్తం ఫిలిం మేకింగ్ ఎట్లా ఉంటుందని చూసాము. చాలా బాగుంది, చాలా ఎగ్జైటెడ్ ఉంది.
It was very good experience. Uh, first time we came for uh, Hyderabad. It was a very nice experience. We had a great time here. We came along with our family and friends. Nice.
Can enjoy for families or colleagues or anyway you can enjoy. So good time we can together we can spend. It's nice.
नमस्ते, मैं महाराष्ट्र से गोंदिया से बिलोंग करता हूँ। मैं यहाँ अपने परिवार के साथ रामोजी फिल्म स्टूडियो में घूमने के लिए आया। यहाँ का एक्सपीरियंस बहुत शानदार रहा, बहुत ज़्यादा शानदार रहा। यहाँ की हर चीज़, हर सुविधा एक नंबर है। आपसे ये पैसा वर्थ। हैदराबाद में रहते हैं तो ज़रूर आइए, आपको बहुत खुशी मिलेगी, बहुत मज़ा आएगा। Thank you so much.
నృత్యకారుల ప్రదర్శనలు, స్టిల్ట్ వాకర్స్ సందడితో కార్నివాల్ పరేడ్ ప్రత్యేక అనుభూతిని నింపుతోంది. మినీ భారత్ను తలపించేలా పలు రాష్ట్రాల్లోని ప్రత్యేకతల్ని శకటాల రూపంలో ప్రదర్శిస్తున్నారు. మెరిసే స్టేజ్ షోలు, మైమరిపించే సంగీతం విని పర్యాటకులు వినువీధుల్లో విహరించిన అనుభూతికి లోనవుతున్నారు. డీజే బీట్లకు అనుగుణంగా చిన్న పెద్దలంతా కలిసి స్టెప్పులు వేసి మర్చిపోలేని మధుర జ్ఞాపకాల్ని పర్యాటకులు సొంతం చేసుకుంటున్నారు.
ప్రపంచ ప్రఖ్యాత రామోజీ ఫిలిం సిటీలో దసరా, దివాళీ ఫెస్టివ్ సెలబ్రేషన్స్ అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. ఆకట్టుకునే నృత్యాలు, అదరగొట్టే విన్యాసాలు, అబ్బురపరిచే కట్టడాలతో పాటు పచ్చటి ఉద్యానవనాలు చూసి పర్యాటకులు ఆనంద డోలికల్లో విహరిస్తున్నారు. ఫెస్టివ్ సెలబ్రేషన్స్ కోసం రామోజీ ఫిలిం సిటీ యాజమాన్యం చేసిన ప్రత్యేక ఏర్పాట్ల పట్ల సందర్శకులు సంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు. ఈ దసరా తమకు రెట్టించిన ఆనందాన్ని కలుగజేసిందని పర్యాటకులు సంతోషంగా చెబుతున్నారు. కెమెరామెన్ శివకుమార్తో రిపోర్టర్ సాంబశివారెడ్డి, ETV news.